హైదరాబాద్కి వచ్చి మేము 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలుగా అమ్మవారిని నమ్ముకొని చల్లగా కాపాడుతుంది. మాకు సంతానం కూడా లేకుండా ఉండింది. ఆమె నమ్ముకున్నాము, మంచిగా అమ్మాయి పుట్టింది, మంచిగా చదువుకుంటుంది, చల్లగా కాపాడుతుంది అమ్మవారు మమ్మల్ని. ఎక్కడికి వెళ్ళినా అమ్మవారిని దండం పెట్టుకుని పోతే చల్లగా ఇల్లు చేరుస్తుంది మమ్మల్ని. ఎక్కడ ప్రయాణం చేసినా, ఊరికి వెళ్ళినా, ఎక్కడన్నా చల్లగా ఇల్లు చేర్చు తల్లి అంటే నమ్మకంగా మంచిగా చేరుస్తుంది.
సారీ సార్.
మాట్లాడాను. మాట్లాడాలి. మాట్లాడాను.
జై మైసమ్మ తల్లి. నా పేరు పూర్ణిమ అండి. గుళ్ళో బాగా పూజలు అన్నీ బాగా జరుగుతాయండి.
ఏది?
పూజలన్నీ బాగా జరుగుతాయండి. చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి అసలు. నాకు నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి. నలుగురు పిల్లలకి నేను వచ్చి అమ్మవారికి బియ్యం పోసుకుంటానండి. అమ్మవారు ఎల్లవేళ కాపాడుతూ ఉంటుందండి. జై మైసమ్మ తల్లి, జై మైసమ్మ.
ఎవరు? అది ఆఫ్ చేస్తావు.